Hello hi friends, welcome back to our channel Car Driver Vlogs. Friends, ఇక్కడ మీరు చూస్తున్నారు Lexus RX500 direct 4 premium luxury car. Friends, ఇది ఒక మహా అద్భుతమైన చెప్పుకోవచ్చు. చూస్తానికి మనకు బయట నుంచి ఎస్యూవి మోడల్ అసలు అదిరిపోయింది, చాలా బాగుంది. ఇక్కడ మీరు గమనించండి RX500h direct 4. So ఇప్పుడు మనమైతే ఈ కార్ అయితే ఒకసారి డ్రైవ్ చేసి చూద్దాం ఎలా ఉంటుంది అనే దాని గురించి. ఫ్రెండ్స్, ముందైతే ఒకసారి మనం ఇంటీరియర్ లుక్ చూద్దాం. చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ కార్లో లేని ఫ్యూచర్ అనేది లేదు. లేటెస్ట్ అడ్వాన్స్ టెక్నాలజీ ఫీచర్స్ అయితే మనం ఈ కార్లో చూడవచ్చు. 360 డిగ్రీ కెమెరా కానివ్వండి, front side and back side ventilator seats and మనకు right side and left side judgement కోసం మనకు క్లియర్గా విండ్షీల్డ్లోనే కనిపిస్తుంది ఎంత గ్యాప్ ఉన్నది అనే దాని గురించి. And latest advance technology ADAS feature గిన ఉంది. ఇందులో మొత్తం టోటల్గా 14 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, బ్యాక్ సైడ్ గిన వెంటిలేటర్ సీట్స్, చాలా స్పేస్ అయితే ఉంది మనకు. మొత్తం లోపల ఇంటీరియర్ మొత్తం ఎయిర్ బ్యాగ్స్ అయితే కవర్ అవుతాయి. చాలా safest luxury premium car, SUV car అని చెప్పుకోవచ్చు Lexus RX500 direct 4 అనేది. చాలా దీని ప్రైస్ వచ్చేసి ఫ్రెండ్స్ మనకు దగ్గర దగ్గర 1,55,00,000 అయితే దీని ప్రైస్ ఉంది. Automatic full loaded petrol vehicle.
So friends, మనం ఏ బండి నడిపినా సరే మనం ఈజీగా ఆటోమేటిక్ వెహికల్, మీరు ఒక్క వెహికల్ నడిపినట్లయితే ఖచ్చితంగా ఏ వెహికల్ అయినా మనం ఈజీగా డ్రైవ్ చేయొచ్చు. సో ఇప్పుడైతే మనం ఒకసారి డ్రైవ్ చేసి చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు గేర్ ప్యాటర్న్ అయితే ఇట్లా ఉంది లెక్సస్లో. సో ఇక్కడ P అంటే పార్కింగ్, are అంటే రివర్స్, ఎన్ అంటే న్యూట్రల్, డి అంటే డ్రైవింగ్. సో జస్ట్ ఇది గేర్ లివర్ పట్టేసుకొని ఇటు సైడ్ మన సైడ్ నొక్కేసి మన డ్రైవ్ మోడ్లో కావాలంటే ఈ న్యూట్రల్లో ఉంది ఇప్పుడు. సో డ్రైవింగ్ మోడ్ అన్నప్పుడు ఇట్లా కిందికి అనేస్తే డ్రైవింగ్ మోడ్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనం సింపుల్గా మనం బ్రేక్ మీద కాల్ తీసేస్తే మనం అయితే డ్రైవ్ చేయొచ్చు. చూడండి, బ్రేక్ మీద కాల్ తీయగానే వెంటనే వెళ్తుంది.
ఫ్రెండ్స్, మనం ఈ లగ్జరీ వెహికల్స్ ఈజీగా డ్రైవ్ చేయొచ్చు. మీరు ఏదన్నా ఒక ఆటోమేటిక్ కార్ డ్రైవింగ్ చేయడం వచ్చినట్టయితే ఎంత పెద్ద వెహికల్ అయినా మనమైతే ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. మనకి ఇక్కడ తెలుసుకోవాల్సింది మెయిన్ మినిమం బేసిక్స్, మనకు ఆ కార్ని స్టార్ట్ చేయడం ఎలా, హ్యాండ్ బ్రేక్ తీయడం ఎలా, గేర్ ప్యాటర్న్స్ అంటే మన గేర్లు అనేది ఏ విధంగా ఉంటాయి, ఒక్కొక్క వెహికల్స్లో ఒక విధంగా ఉంటాయి. సో దీన్ని చూస్తే మనకు జస్ట్ ఈ గేర్ లివర్ అనేది ఇలా సైడ్కి అనేసి కిందికి నొక్కితే డ్రైవింగ్ మోడ్ వచ్చేస్తుంది. అండ్ ఏసీ ఆన్ చేయడం, హ్యాండ్ బ్రేక్ తీయడం వేయడం, గేర్స్ స్టార్టింగ్ చేసి గేర్స్ మనం డ్రైవింగ్ మోడ్లో పెట్టుకోవడం, ఇలా కొంచెం బేసిక్ తెలిస్తే ఎంత పెద్ద లగ్జరీ కార్ అయినా మనం ఈజీగా డ్రైవ్ చేయొచ్చు, హ్యాండిల్ చేయొచ్చు. పైగా ఇలాంటి లగ్జరీ వెహికల్స్లలో మనం హ్యాండ్ బ్రేక్ వేయడం తీయడం అవసరం ఉండదు. ఎప్పుడైతే మనం గేర్ని మనం డ్రైవ్ మోడ్లో పెట్టుకుంటామో ఆటోమేటిక్గా అన్లాక్ అయిపోతుంది. అదేవిధంగా మనం parking mode direct parking P చేస్తే ఆటోమేటిక్ హ్యాండ్ బ్రేక్ అనేది పడిపోతుంది. ఇది టోటల్గా ఎలక్ట్రానిక్ పవర్ బ్రేకింగ్ అన్నట్టు. సో మొత్తం సెన్సార్స్తోని అనుసంధానమై ఉంటుంది. సో మనం ఎప్పుడైతే ముందుకు వెళ్ళాలనుకుంటున్నామో ఆటోమేటిక్గా అన్లాక్ అవుతుంది.
సో మనం ఏ వెహికల్ నడిపినా సరే మనకు ఆపరేటింగ్ చేసే విధానం, మీరు ఒక చిన్న వెహికల్ ఆటోమేటిక్ వెహికల్ ఏ చిన్న వెహికల్ నడిపినా కానీ మీరు ఈజీగా అయితే ఖచ్చితంగా మనం డ్రైవ్ చేయొచ్చు. సో ఇక్కడ మనకు మెయిన్ చూసుకోవాల్సింది ఏంటంటే మార్జిన్ చూసుకోవాలి. సో మీరు చిన్న బండి నడిపినప్పుడు కొంచెం మార్జిన్ వేరే తిరిగి ఉంటుంది. సో లగ్జరీ బండి, పెద్ద బండి ఏదైనా సరే, బెంజ్, BMW, ఆడి, బెంజు ఏది నడిపినా కానీ కొంచెం మనకు ఆపరేటింగ్ అయితే సిస్టమ్ కొంచెం దాని గురించి తెలుసుకుంటే సరిపోద్ది. ఏదైతే మిగతా ఆప్షన్స్ ఉన్నాయో మనం మిర్రర్ చూడటం and signals right side and left side వెళ్ళే ముందు మనం సిగ్నల్స్ ఇస్తూ మిర్రర్ చూస్తూ వెళ్ళడం, ఇలాంటివన్నీ సేమ్. ఇక్కడ ఓన్లీ మనం ఆ బండి మారినందుకు మనం కొంచెం జస్ట్ ఇవన్నీ చూసుకుంటే సరిపోతుంది. మిగతా ఆప్షన్స్ మొత్తం చాలా బాగుంటుంది. సో నిజంగా చెప్తాను, చాలా ఎక్సలెంట్ ఉంది, వెరీ స్మూత్గా ఉంది బండి అయితే, అసలు మామూలుగా లేదు, చాలా స్మూత్గా అనిపిస్తుంది. సీట్ బెల్ట్ పెట్టుకోలేరు నువ్వు, దీనికి ఇట్లా ఉంది. సో మనకి ఇక్కడ రైట్ సైడ్ ఇండికేటర్ అయితే మనకు మామూలుగా అన్ని కార్లకి రైట్ సైడ్ ఉంటుంది ఇండికేటర్. సో దీనికైతే లెఫ్ట్ సైడ్ ఉంది. సో ఇక్కడ యూటర్న్ చేస్తున్నాం మనం, చాలా బిజీగా ఉంది, తొందరపడద్దు, కొంచెం కొంచెంగా అవకాశం దొరికిన కొంచెం కొంచెం వెళ్తుండాలి. దీనికి మొత్తం 360 డిగ్రీ కెమెరా ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఎక్కడ ఏ మూల మీద బండికి మనకు ఏ వెహికల్ దగ్గర అనిపించినా మనకి వెంటనే మనకు సెన్సర్స్ అయితే షో అవుతుంటాయి. సో ఈ విధంగా మనం చాలా జాగ్రత్తగా అయితే డ్రైవ్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే చాలా కాస్ట్లీ కారు కదా. మనం కొంచెం చిన్న మిస్టేక్ చేసినా, ఒక చిన్న స్క్రాచ్ పడినా మొత్తం మనకైతే చాలా ఖర్చు అయితే ఎక్కువగా ఉంటుంది. సో అందుగురించే మనం లగ్జరీ వెహికల్ నడుపుతున్నామంటే మనం చాలా జాగ్రత్తగా అన్నీ గమనిస్తూ మనం చాలా కేర్ఫుల్గా అయితే డ్రైవింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఈ వెహికల్ వచ్చేసి మనకు తెలిసిన ఫ్రెండ్ డ్రైవ్ చేస్తున్నాడు, నా ఫ్రెండ్. సో అతన్ని ఒక్కసారి మనం పర్మిషన్ తీసుకొని మనమైతే చూపిస్తున్నాం ఇప్పుడు వీడియోలో. లెక్సస్ వెహికల్ మీద డ్రైవ్ చేస్తున్నాడు. నా లెక్కన చాలా సీనియర్ డ్రైవరు, అతనికి ప్రొఫెషనల్ డ్రైవరు. చాలా బాగుంది ఫ్రెండ్స్ బండి నిజంగా. నేనైతే రెగ్యులర్గా ఇన్నోవా క్రిస్టా డ్రైవ్ చేస్తున్నా కదా ఆటోమేటిక్, అసలు ఆ వెహికల్కి ఈ వెహికల్ అసలు సంబంధమే లేదు. ఇది ఎంత స్మూత్ ఉందంటే అసలు పర్ఫెక్ట్గా స్మూత్గా ఉంది. లోపల ఫ్యూచర్స్ గిన అసలు ఇంటి అడ్వాన్స్ లెవెల్ ఫ్యూచర్స్ అని చెప్పుకోవచ్చు మనం. మనకు ముందు అడ్జస్ట్మెంట్, సీట్ అడ్జస్ట్మెంట్ గిన ఉంది, ఎందుకంటే మనకు క్లియర్గా కనిపిస్తుంది. మనకి ఏ కార్ అయినా లెఫ్ట్ సైడ్ అడ్జస్ట్మెంట్ తెలిస్తే మనకు సింపుల్గా ఉంటుంది అన్నట్టు. ఈజీగా ఎక్కడెక్కడనే 80 స్పీడ్ అయితే మనం లేపేసాం అన్నట్టు. అద్భుతంగా ఉంది వెహికల్ మాత్రం, చాలా బాగుంది.
సో ఇక్కడ మనకు right side mirror and left side mirror దగ్గరికి రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఎవరైనా వెహికల్ కానీ ఎవరైనా మనకు బైక్ కానీ కార్ కానీ దగ్గరలో ఉన్నప్పుడు ఒక సౌండ్ అలర్ట్ చేస్తుంది మనకు. సో వెహికల్ అనేది మీరు దగ్గరలో ఉన్నది అన్నట్టు ఒక సౌండ్ అలర్ట్ వల్ల మనం ఈజీగా మనం రైట్ సైడ్ అయితే లెఫ్ట్ సైడ్ అయితే మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా 360 డిగ్రీస్ అన్నీ కవర్ అయితే సెన్సర్స్ అయితే ఫుల్ లోడెడ్ సెన్సర్స్ ఉంటాయి.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మాత్రం ఇదే. మీకు వీడియో ఎలా అనిపించింది అనే దాని గురించి ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు ప్లీజ్ కంపల్సరీ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Thank you so much. Video అయితే ఎవరైతే లాస్ట్ వరకు చూసారో వాళ్ళకు స్పెషల్గా ధన్యవాదాలు. Thank you. Automatic vehicle అనేది మనం ఎలా డ్రైవ్ చేయాలి, పెద్ద వెహికల్స్ కొత్త వెహికల్స్ అనే దాని గురించి ఈ వీడియోలో మీకు తెలియజేశాను. సో చిన్న వెహికల్ నడిపినా 100% ఇలాంటి ఫ్యూచర్స్ అన్నీ తెలుసుకొని మీరు ఎంత పెద్ద వెహికల్ అయినా 100% ఈజీగా డ్రైవింగ్ అయితే కాన్ఫిడెంట్గా చేయొచ్చు.